ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ అయినటువంటి tech mahidra నుండి వర్క్ ఫ్రమ్ హోమ్గా చేసుకోవడానికి వాయిస్ ప్రాసెస్కి సంబంధించి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది. More than hundred job openings అయితే ఉన్నాయన్నమాట. లక్ష డెబ్బై ఐదు వేల నుండి రెండు లక్షల ఇరవై ఐదు వేల వరకు పర్ యానంకి శాలరీ ప్యాక్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుంది. కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్ అనే రోల్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో వర్క్ ఏముంటుంది అంటే మనకి ఏమైతే క్వేరీస్ ఉంటాయో కస్టమర్స్ యొక్క క్వేరీస్ని మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ జాబ్ వచ్చేసి మనకి రొటేషనల్ షిఫ్ట్లో వర్క్ అనేది చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. మినిమం సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే బీపీఓలో మేము కన్సిడర్ అయితే చేస్తాం అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. డిగ్రీ ఉన్న పీజీ ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. సో జాయినింగ్ అనేది కూడా వెంటనే ఇస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో వర్క్ ఫ్రమ్ హోమ్గా మనం ఈ జాబ్ అనేది చేసుకోవడానికి తప్పనిసరిగా ల్యాప్టాప్ అండ్ వెబ్ క్యామ్ అయితే ఉండి ఉండాలి. ఐఫైవ్ ప్రాసెసర్ అయితే మినిమం ఉండి ఉండాలి. ఎయిట్ జీబీ ర్యామ్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. గుడ్ ఇంటర్నెట్ కనెక్షన్ అయితే ఉండి ఉండాలి. మినిమం థర్టీ ఎంబీపీఎస్ స్పీడ్ కలిగి అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. అండ్ నోయిస్ తీసేసేటటువంటి హెడ్సెట్ అయితే మనకు కలిగి అయితే ఉండి ఉండాలి. పవర్ బ్యాకప్ ఉంటే మీకు అడ్వాంటేజ్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. రెండు లక్షల పది వరకు యాజ్ ఏ ఎక్స్పీరియన్స్ పర్సన్గా మీకు ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకుని శాలరీ ప్యాక్ అయితే ఆఫర్ చేస్తారు. దాంతోపాటు మీకు పర్ఫార్మెన్స్ బేస్డ్ ఇన్సెంటివ్స్ అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. అలాగే ఇతర బెనిఫిట్స్ అనేవి కూడా ఉండడం అనేది జరిగిందనమాట. సో హెచ్ఆర్ రిక్రూటర్ యొక్క అఫీషియల్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ మీకు అవైలబుల్గా అయితే ఉంది. సో నేరుగా మీరు వారితో కమ్యూనికేట్ అయ్యి మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా అడిగి అయితే తెలుసుకోవచ్చు అనమాట. So thank you friends.